ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి. మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి, మన జన్మభూమి.
ఈరోజు మనం బుర్రిపాలెం వచ్చాం. బుర్రిపాలెంలో సూపర్ స్టార్ కృష్ణ గారి ఇంటి దగ్గరికి వచ్చాం. ఇదే ఇల్లు సూపర్ స్టార్ కృష్ణ గారి. అయితే ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారి సంస్మరణ సభ జరుగుతుంది. అందులో భాగంగా వారి ఇంటి ప్రక్కనే, ఇదిగో చూడండి ఒకసారి మనం చూస్తే ఇంటి ప్రక్కనే సూపర్ స్టార్ కృష్ణ గారి మెమోరియల్ ట్రస్ట్ భవనానికి ఈరోజు శంకుస్థాపన కూడా చేశారు. ఈ కార్యక్రమంలో ఘట్టమనేని ఆదిశేషగిరి గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా ఈ ట్రస్ట్ భవనానికి శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు ఉదయం 8:45 చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మరి కుటుంబ సభ్యులంతా కూడా లోపల కృష్ణ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన తర్వాత వారందరూ బయలుదేరి వారితో పాటు ఆదిశేషగిరిరావు గారితో పాటు ఆయన పక్కనే ఉన్నటువంటి మరి చంద్రశేఖర్ గారు అంటే బహుశా మీ అందరికీ తెలుసో తెలీదో, తెలుగుదేశం పార్టీకి సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయబోతున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఉన్నారు. వారితో పాటు మరి Janasena party PSC chairman Nadendla Manohar గారు, అదేవిధంగా రాయపాటి శ్రీనివాస్ గారు, వీరంతా కూడా బయలుదేరి ఊరేగింపుగా ముందు కృష్ణ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి కృష్ణ గారి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం సంస్మరణ సభ జరపడానికి వారు కళ్యాణ మండపానికి బయలుదేరి వెళ్తున్నారు ఊరేగింపుగా. ఒకసారి మనం కూడా వెళ్ళి చూసేద్దాం.
మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి. మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి, మన జన్మభూమి. రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు లేనిదే రాజ్యం లేదని ఎద్దుల గంటలు మ్రోగినప్పుడే నీలాకాశం నుదిటిన తిలకం నిండుగా దిద్దుకుంటుంది. రైతు పాదమే రామపాదమని పిల్లగాలులు పాడినంతనే, రైతు పాదమే రామ పాదమని పిల్లగాలులు పాడినంతనే అణువు అణువు అన్నపూర్ణయి ప్రేమతో పులకరిస్తుంది. మమతల మాగాణి మన జననీ, మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి, మన జన్మభూమి.
నాగలితో నమస్కరించి పారలతో ప్రణమిల్లి, నాగలితో నమస్కరించి పారలతో ప్రణమిల్లి, గుండె గుప్పెట పట్టి గుప్పెడు ప్రాణం చల్లితే, గంగ యమున గోదావరి కృష్ణలే పాల పొంగులై ప్రవహించి, ఉప్ప తెప్పలుగా పుర్లు పొర్లగా ప్రాణం పంటగా ప్రసవించే జననీ. పచ్చి బాలింతరాలు మన జననీ, మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని, మన జన్మభూమి, మన జన్మభూమి. నల్లని రాముని అల్లరి కృష్ణుని, నల్లని రాముని అల్లరి కృష్ణుని పాదాలతో చల్లబడిన నల్లరేగడ భూమి. బోసు భగత్ సింగ్ బాపు నెహ్రూ త్యాగాలతో ఊపిరి పీల్చిన భూమి. అల్లూరి సీతారామరాజు రక్తంతో, వీర రక్తంతో.
తడిసి తరించి రత్న గర్భగారాణకెక్కిన జన.
మొట్టమొదటిసారి కలవడమే కాదు, ఆయన మేడ్ ఇన్ స్పీచ్ ఈరోజు పార్లమెంట్లో ఫస్ట్ టైం మాట్లాడితే మేడ్ ఇన్ స్పీచ్ అంటారు. సో చంద్రశేఖర్ గారిని ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమంలో కలుసుకోవడం మనందరం కూడా ఎంతో ఆత్మీయంగా కృష్ణ గారి స్ఫూర్తితోటి, నిజంగా ఏ గ్రామం చూసినా కూడా ఆదర్శవంతులు కొంతమంది ఉంటారు, కానీ కుటుంబం మొత్తం ఆ విధంగా ఆదర్శవంతంగా ఉండి గ్రామానికి సహాయం చేయాలి, ఏదో విధంగా ఒక కొత్త తరం ఉపయోగపడే విధంగా వాళ్ళకి భవిష్యత్తు ఉండే విధంగా ఒక మార్పు తీసుకురావాలని పెద్దల ఆదిశేషరావు గారు చేసిన ప్రయత్నం, కృష్ణ గారు చేసిన ప్రయత్నం నిజంగా మనందరం కూడా గర్వపడాలి మన బుర్రిపాలెం గ్రామాల్లో. మనస్ఫూర్తిగా కృష్ణ గారి గురించి ఎంత చెప్పినా సరిపోదు, కానీ ఒక లెజెండ్గానే కాకుండా ఫిలిం ఇండస్ట్రీయే కాదు, ఆయనే ఒక ఇండస్ట్రీగా మారారు. నేను లాస్ట్ టైం విగ్రహావిష్కరణ వచ్చినప్పుడు శేషగిరిరావు గారు చెప్పారు, ఏ టెక్నాలజీ తీసుకొచ్చినా మొట్టమొదటిసారి కృష్ణ గారే తీసుకొచ్చారు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. అది చాలా గొప్ప విషయం. అందుకని అన్న ఎంతో స్ఫూర్తిదాయకం, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పనిచేసిన వ్యక్తులు మహనీయులు కృష్ణ గారిని మనం గుర్తు చేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మీరందరూ మొన్న సర్పంచ్ గారి ఎన్నికల్లో ఎట్లా మీరందరూ కలిసికట్టుగా నిలబడ్డారో ఒక మాట పైన, అదేవిధంగా మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం మీరందరూ కూడా మరొకసారి అదే స్ఫూర్తిని తీసుకొస్తారని, తప్పకుండా చంద్రశేఖర్ లాంటి వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు మనందరం పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ముందుకెళ్లే విధంగా, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా పర్సనల్గా కలిసికట్టుగా ఒక మంచి టీమ్ స్పిరిట్ తోటి మనం పనిచేద్దామని మనస్ఫూర్తిగా సందర్భంగా కోరుకుంటూ కృష్ణ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా మనందరం కూడా కలిసి జోహార్లు జరిపించుకుంటూ వాళ్ళ అభిమానులకి, పెద్దలందరికీ ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆదిశేషరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
భయం అంటే తెలియని ఒక భోలా శంకర్లు, సహాయం చేయటమే తప్ప తనకంటూ ఒక హంగు ఆర్భాటం చేసుకున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మా ఘట్టమనేని కృష్ణ గారు. ఈరోజు బుర్రిపాలెం గ్రామ కీర్తి భారతదేశానికి తెలిసింది అంటే అది ఘట్టమనేని కృష్ణ గారి వల్ల మాత్రమే సాధ్యమైంది. తెలుగు సినిమా పరిశ్రమకు ఒక 70 mm తీసుకొచ్చినా, ఒక జేమ్స్ బాండ్ మూవీ తీసుకొచ్చినా, ఒక బప్పిలహరిని పరిచయం చేసినా అది ఆ రోజు కృష్ణ గారి వల్ల మాత్రమే సాధ్యమైంది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు పాత్రని తరతరాలుగా గుర్తుపెట్టుకునే విధంగా చేసిన గొప్ప నటులు కృష్ణ గారు. ఇవన్నీ తీస్తే పర్సనల్గా కృష్ణ గారి వల్ల నాకు 3 ఉపయోగాలు జరిగినాయి. ఒకటి, ఆయన పుట్టినరోజు నా పుట్టినరోజు ఒకటే, మే 31.
ఎందుకంటే ఇప్పుడంటే క్యాలెండర్స్, ఫోన్లు ఇవన్నీ ఉన్నాయి. ఆ రోజుల్లో డేట్ ఆఫ్ బర్త్లు, బర్త్డేలు ఎక్కువ మంది గుర్తుపెట్టుకోలేరు. కృష్ణ గారి బర్త్డే రోజు అందరు పేపర్లు అడ్వర్టైజ్మెంట్ చేస్తే నా స్నేహితులందరూ నాకు ఫోన్ చేసి బర్త్డే విషయం చెప్పేవారు. సో అలా కృష్ణ గారి నెంబర్ 1గా నాకు హెల్ప్ చేశారు. రెండోది,
ఇక్కడ బిఈడి కాలేజీ తీసుకురావడానికి ఆ రోజు మా నాన్నగారు కష్టపడతా ఉంటే ఆయనకి ఏం అవసరం లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కాలేజీ వచ్చే విధంగా చేశారు. అంతేకాకుండా ఆ రోజు మాది ఒక మధ్యతరగతి కుటుంబం, డబ్బు లేదు, వారి సొంత ఇల్లు ఇచ్చి ఇక్కడ కాలేజీ పెట్టుకోండి అని చెప్పిన గొప్ప మనసున్న వ్యక్తులు వాళ్ళు. ఆ కృతజ్ఞత నేను ఎప్పటికీ మర్చిపోను. మూడోది, ఎప్పుడు వెళ్ళినా కృష్ణ గారిని కానీ ఆదిశేషగిరిరావు గారిని చూస్తూ ఉంటే ఒక అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలి అని నిరంతరం గుర్తు చేసేటువంటి అనుబంధం అది. నేను మా తమ్ముడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాం, అరే అన్నదమ్ములంటే అలా ఉండాలి అనే విధంగా. ఈ విధంగా కృష్ణ గారి ఫ్యామిలీ నాకెంతో దగ్గరమైనటువంటి ఫ్యామిలీ. అలాంటిది ఈ విధంగా మన బుర్రిపాలెం నిరంతరం మీరందరూ నాకెందుకు తెలియదు కానీ ప్రతి క్షణం అభిమానం చూపిస్తారు నేను వచ్చినప్పుడల్లా. అదేవిధంగా పాత్రికేయులకు, పెద్దలకు, మనోహర్ గారు హ్యాండ్సమ్ హీరో. సో మనోహర్ గారు అంటే చాలా రకాలుగా చెప్తారు మాకు. అదేవిధంగా ఇలా ప్రతి ఒక్కళ్ళు నన్ను పిలిచి చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
బుర్రిపాలెం గ్రామ ప్రజలన్నా, తెనాలి ప్రాంత వాసులన్నా చాలా అభిమానంగా ఉండేవారు. ఎప్పుడు 60 ఏళ్ల క్రితం ఒంటరిగా మద్రాసు వెళ్ళి చాలా స్థాయికి ఎదిగి ఈ ప్రాంతంలో ఉన్న వారికి చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఇండియాలోనే కాదు, హైదరాబాద్లో, మెడ్రాస్లోనే కాదు, అనేక మంది గ్రామవాసులు అమెరికా వెళ్ళి చాలా ఉన్నత స్థాయిలో ఎదిగిన అందరూ కూడా ఎప్పుడు గ్రామానికి రావాలి, ఈ గ్రామం అభివృద్ధి చేయాలి అని ఎప్పుడు అనుకుంటున్నారు. ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, మన పెద్ద చంద్రశేఖర్ సాంబయ్య గారి అబ్బాయి, ఆయన కలిసి ఒక అరగంట, ఆ రోజు అరగంట గంట దాకా అసలు నువ్వు ఏం చేస్తున్నావు, వ్యాపారమా ఉద్యోగమా, అసలు నీ ఆదాయం ఎంత, ఏమిటి, ఎప్పుడు ఒక 2-3 నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడేవాడు కాదు. ఆ రోజు ఎందుకో ఒక గంట సేపు చంద్రశేఖర్తో కూర్చొని చాలా విషయాలు మాట్లాడి అమెరికాలో ఇవాళ ఎలా స్థితిగతుల్లో ఉన్నారు, చంద్రశేఖర్ గురించి మీ అందరికీ తెలుసు, ఏదో అమెరికా వెళ్ళాడు బాగా సంపాదించాడు, అది కాదు. అక్కడ న్యూ ఇన్వెన్షన్స్, ఎడ్యుకేషన్ సిస్టంలో అనేక మార్పులు తీసుకొచ్చి ఇండియాలో నుంచి చాలామంది డాక్టర్లు, ఇండియాలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది డాక్టర్లు అయ్యే విధంగా ట్రైనింగ్ చేశారు. అలాంటిది మన ఇండియాలో కూడా చేస్తే ఈ గుంటూరు ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆ రోజు జనరల్గా డిస్కషన్లో వచ్చింది. ఈ రోజున చంద్రశేఖర్ ముందుకు రావడం, ఇక్కడ ఈ ప్రాంతానికి ఏదో చేద్దామని ఆశయంతో వస్తున్నాడు. అందరూ ఆశీర్వదించండి. అలాగే జయదేవ్ గారు, కృష్ణ గారు అల్లుడు 10 ఇయర్స్గా ఈ ప్రాంతానికి పార్లమెంట్ మెంబర్గా అనేక సేవలు అందించారు. వారు వ్యాపార రీత్యా తప్పుకుంటున్నప్పుడు నేను ఉంటాను అని ముందుకు వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ మాజీ శాసనసభాపతి నాదెండ్ల మనోహర్ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చి గురువారం మీద అభిమానాన్ని మరొకసారి చాటుకున్నారు. అలానే రాయపాటి శ్రీనివాస్ గారు అన్నయ్యకి చాలా అత్యంత ఆత్మీయులు, వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం గురుపాలెం గ్రామ ప్రజల మధ్య ఆయన అభిమానులు చాలా దూర ప్రాంతం నుంచి వచ్చారు. ఏ కార్యక్రమం జరిగినా వారికి రావడం అలవాటు ఇక్కడికి. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. దీనికి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా అడుగుతున్నాను. Thank you.
మరి ఈరోజే మీ గ్రామంలోకి అడుగు పెట్టినటువంటి రాబోయే రోజుల్లో కాబోయే పార్లమెంట్ సభ్యులు గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, I wish you all the best. అదేవిధంగా మిగతా మిత్రులు పెద్దలందరూ కూడా అభినందించేటానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి కృష్ణ గారు ఎంపీ అయ్యారప్పుడు, అదేవిధంగా మరి ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయబోతున్నటువంటి తరుణంలో మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులందరికీ మనవి. విజయవాడలో సూపర్ స్టార్ కృష్ణ గారి కాంస్య విగ్రహం రెడీ అవుతుంది లెనిన్ సెంటర్లో. ఆ విగ్రహాన్ని ప్రారంభోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుంచి అభిమానులందరినీ ఆహ్వానిస్తున్నాం. 1,08,000 కొబ్బరికాయలని ఆ రోజు శంకుస్థాపన ప్రారంభోత్సవం రోజు కొబ్బరికాయలు కొట్టాలని నిర్ణయించాం. ఎందుకంటే ఆయనే చిన్నప్పటి నుంచి మాకు దైవంలాగా చూసుకున్నాం, సినిమాల్లో చూస్తా పెరిగాం. ఆయనే మాకు ఆరాధ్య దైవం, ఆయన ఒక దేవుడిగా కొలుస్తున్నాం. అందుచేత మేము ఈ కాన్సెప్ట్ని మేము అక్కడ అనుకున్నాము. దాన్ని కృష్ణ గారి సోదరులు ఆదిశేషరావు గారు కూడా ఏకీభవించారు. అలాగే సీనియర్ అభిమానులందరూ కూడా ఒక్కొక్కరు 50 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి అభిమాన సంఘాలు ఉన్నటువంటి ప్రతి సీనియర్ అభిమానికి కూడా ఇదే ఒక ప్రత్యేక ఆహ్వానంగా మన్నించి పేరు పేరున మీ అందరిని మళ్ళీ ఒకసారి పిలుస్తాము. తప్పకుండా ఈ టీవీ ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు లెనిన్ సెంటర్లో జరిగేటటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి కాంస్య విగ్రహంలో కార్యక్రమంలో పాల్గొని ఈ 1,08,000 కొబ్బరికాయల కార్యక్రమంలో నిర్విఘ్నంగా జరగాలని, సూపర్ స్టార్ కృష్ణ గారికి అదే సరైన అభిమానులు నివాళులని దీని ముఖంగా తెలియజేస్తూ మరొకసారి సూపర్ స్టార్ కృష్ణ గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం.
కుమార్, విజయవాడ నుంచి బుర్రిపాలెంకి ఇవాళ కృష్ణ గారి సంస్మరణ సభకి వచ్చాను. శంకుస్థాపన చేశారు ఇవాళ కృష్ణ గారి మెమోరియల్ ట్రస్ట్కి, దానికి కూడా వచ్చి పాల్గొన్నాను. చాలా సంతోషంగా ఉంది. అట్లా చెప్పడం అంటే అది is star for ever. ఉన్నా లేకపోయినా అందరి గుండెల్లో సూపర్ స్టార్ గారు అలాగే ఉంటారు.